దేవుడు ఎంత టైం తీసుకొని ఉంటాడు? మానవుని దేవుడు ఎలా చేసి ఉంటాడు? నేలమట్టితో నిరు నరును నిర్మించి ఒక మాటలో చెప్పాడు వెనకతల, మేము ఇల్లు కట్టామండి. ఏంటి అది అయిపోయిందా? ఇల్లు కట్టామంటే ఒక్క మాటలో చెప్పావు, ఏమీ కాకుండా ఏమని ఇల్లు కట్టామని. ఎలా కట్టారండి? ముందు గోతులు తవ్వేమండి, తర్వాత రాళ్ళు వచ్చేయండి, ఆ రాళ్ళు అందులో వేసి పునాది వేసామండి. పునాది వేసిన తర్వాత అండి మరి ఇసుక, ఇటుక, సిమెంటు, నీరు, పనివాళ్ళు, తాపి మేస్త్రులు, ఎంత గొడవ ఉంది. నేలమంటితో నరును నిర్మించన్న ఒక మాటకు ఒకవేళ జరిగిపోయిందని అనుకుంటే అది మాటతో ఆయన చెప్పాడు. ఆయన నేలమంటితో నరును నిర్మించాను. ఎలా నిర్మించాను? ఎలా నిర్మించాను నేను? యోబు గ్రంథం పదవ అధ్యాయము ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు వచనాలు జాగ్రత్తగా ఆలోచిద్దాం.
నీ హస్తములు నాకు అవయవ నిర్మాణం.
నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నను అని అన్నాడు. నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి.